గుర్తుపెట్టుకో, నిన్ను రాజకీయాలలో నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేయాలని ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ఇప్పిస్తే దాన్ని తప్పలు పడతారు. ప్రతి ఒక్క కుటుంబానికి పడింది తల్లికి వందనం. ఆగస్టులో రైతు భరోసా పడుతుంది. ఆగస్టు 15వ తారీఖు నుంచి మళ్ళీ ఉచిత బస్సులు పెడతాం. ఇప్పటికి సూపర్ 6లో ఒకటి తప్పక అన్ని నెరవేర్చడం అయితే జరిగింది. నువ్వు ప్రభుత్వాన్ని నిరంతరం మాట్లాడతావు, నీకు మాట్లాడే హక్కు ఉందా నీకు? నువ్వేం చేసినావు? నీ ప్రభుత్వం నువ్వేం చేసుకున్నావు? దోచుకోవడం తప్పక ప్రజల్లోకి వచ్చి ధైర్యంగా తిరగలేని పరిస్థితులు ఉన్నారు మీ పార్టీ, మీరు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ముఖ్యమంత్రి గారిని, మా ముఖ్యమంత్రి మాట్లాడతాం, నిరంతరము శ్రమిస్తున్నాడు, రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాడు. కొన్ని మా ముఖ్యమంత్రి చేసేట అన్ని కొన్ని చిన్న చిన్నవి ఉండొచ్చు, దాంట్లో అన్నింటిని సర్దిద్దుకొని ఒకసారి మనిషి అయిన తర్వాత చేసింది అది తప్పు అని తెలుసుకున్నాక మళ్ళా మళ్ళీ ముందుకు పోయి మంచి చేయాలని ఆలోచన చేస్తారు. కాబట్టి ప్రభుత్వం నిరంతరము శ్రమిస్తా కష్టపడి ఈ ఆంధ్రదేశాన్ని, అమరావతిని ఒక రూపురేఖలుగా తీసుకురావాలంటే మీరు ఇప్పటికీ విషయం చిమ్ముతున్నారు దాని మీద. ఏమిటి న్యాయం ఉందా? మీరు రాజధాని ఉండాల్సిన అవసరం లేదా? హైదరాబాద్కు రాజధాని ఉంది, చెన్నైకి రాజధాని ఉంది, కర్ణాటకకు రాజధాని ఉంది, మనకు ఉండాల్సిన అవసరం లేదా? 3 రాజధానులు పెడతావా? ఎందుకు పెడతావు 3 రాజధానులు? ప్రజలకు అమరావతి రాజధాని అనేది అటు విశాఖపట్నం, శ్రీకాకుళానికి, ఇట్లా అనంతపురానికి సెంటర్ పాయింట్ తీసుకొని అక్కడ రాజధాని పెట్టడం జరిగింది. మీరు కూడా దాన్ని రాజధాని, అమరావతి రాజధాని అని ఒప్పుకున్నారు, అసెంబ్లీలో ఒప్పుకున్నారు.
ఇల్లు కట్టుకున్నాడు.
ఇల్లు కట్టుకున్నావు, నువ్వు అక్కడనే ఉండాలని ఏ ఉద్దేశంతో నువ్వు ఇల్లు కట్టుకున్నావు? చంద్రబాబుకి ఇల్లు లేదు, ఇల్లు లేదు, ఆయన లేడని అన్న హైదరాబాద్ అంటాడు, ఇల్లు కట్టుకున్నాడు 5 ఎకరాలు ఆయన కూడా. ఒక ముఖ్యమంత్రిని నువ్వు పదే పదే స్థాయి మరిచి విమర్శించడం నీ యోగ్యత ఎంత, నువ్వెంత? ఏదో ప్రతి ఒక్కటి ఏదో అబద్ధాలు చెప్తాననే నిజమవుతుందని అనుకోవడం కరెక్ట్ కాదు. నీ మీద ఇంకా నేరారోపణ ఉన్నాయి. ఈ భూమిని వెంటనే దీనిని సర్వే చేయించి రాళ్ళు ఇళ్ళని చెడగొట్టే ప్రయత్నం చేస్తాం. గవర్నమెంట్ ల్యాండ్ను ఆక్రమించుకున్నావు. ఇది ఎక్కడ నేను తిమ్మయ్య కళ్యాణ మంటపానికి ఆ పక్క, మీరు కూడా కావాలంటే పోయి చూడొచ్చు, ఆ వంకపురం పోగది. కాబట్టి నా మీద నువ్వు ఎన్ని మాట్లాడినా ఎన్ని చెప్పినా కూడా ఒక్క ప్రజ నీ మాట వినేవాడు ఆలకించేవాడు ప్రొద్దుటూరులో లేడు. కొన్ని నీతో కూడా మట్కా గుట్కా బెట్టింగ్ ఉండదంటే ఏకీభవిస్తూ ఉంది. కొంతమంది నా వాళ్ళందరూ నా ఎంటమడి ఉండే వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు భార్య బిడ్డలతో అందరూ ఉన్నారు. మా వాళ్ళలో కొంత తెలుగుదేశం పార్టీలో తప్పులు చేసేవాళ్ళు కూడా ఉంటారు, లేరని నేను చెప్పడంలే. అతను చేసినాడే మీ వాడంటే నాకు సంబంధమా? నా కుటుంబం నాకు సంబంధము, సుధాకర్ సంబంధం, గురెడ్డి సంబంధం. వీళ్ళు చేస్తే నా మీద నన్ను ఎవరెవరో చేసుకుంటా అంటారా, దానికందరికీ నేను జవాబుదారా? ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటారో, వాళ్ళు ఏం చేసుకుంటారో, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళు ఏ రకరకాలు చేసుకునే దాంట్లోకన్నట్టుకు నేను జవాబుదారి కాదు. మా వాళ్ళలో కూడా ఉంటారు పొరపాట్లు చేయనోడు లేడని నేనేం చెప్పడంలే. మా పార్టీ మూట మూస్తుందని చెప్పడంలే. మా వాళ్ళలో కూడా ఉంటారు పొరపాట్లు చేసేవాళ్ళు. అది చట్టబద్ధంగా పొరపాట్లు చేసిన వానికి, తప్పులు చేసిన వానికి నేను సహకరిస్తే కూడా తప్పు, నేను అట్లా సహకరించాను. తప్పు తప్పుగానే చెప్తా. ప్రొద్దుటూరు పట్టణంలో ఎవరి పేరుతో రిజిస్టర్ ఆఫీసులో భూమి ఉంటే వాంది భూమి, వాని ద్వారా ఇతరులకు సంక్రమించి ఈసీలు గీసీలు వచ్చింటేనే వానికి పక్కవానికి మారుతారు తప్పక. ఇట్లాంటి కొన్ని వందల సంఖ్యలో నువ్వు, నీ అన్న, మీ బావమరిది ఇవన్నీ చేసినట్టు కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి ఇట్లాంటివన్నీ. ఫారెస్ట్ ఏటి పరంపోగు అమ్ముకున్నావు, ఎన్ని ప్లాట్లు వేసి అమ్ముకున్నావు నువ్వు, నీ బావమరిది? ఎంత ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించుకున్నావు? ప్లాట్లు వేసి అమ్ముతావు ఏం వాళ్ళ అబ్బని జాగిర్ అని వీళ్ళందరూ. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, నువ్వు అనుకున్నంత ఏదో అజ్ఞానులు అయితే కాదు. అన్ని ప్రజలు చూస్తుంటారు, నిర్ణయించే సమయం వచ్చినప్పుడు నిర్ణయిస్తారు. నువ్వు మా ముఖ్యమంత్రిని మాట్లాడేదానికి అర్హత నీకు కానీ నీ జగన్మోహన్ రెడ్డి కానీ లేదు. ఏదో ఎప్పుడు నువ్వు గాలిలో వచ్చినావు, ఇంకా గాలి అనేది చల్లారిపోయింది, తగ్గిపోయింది. ఇంకా మళ్ళా మళ్ళా నువ్వు నీ పార్టీకి పుట్టగతులు ఉండవు.
మేము భూములు ఆక్రమించుకున్నా కానీ ఏ ఆక్రమించు సంవత్సరం అయింది పూర్తయ్యి, ఇంతవరకు మా మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? మేము నిజాయితీ పరులం కాబట్టి తీసుకోలేదు అంటున్నాం.
నువ్వు మైలవరం కాలువ ఆక్రమించుకుంటే కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నావు. నీ అబ్బని భూమి స్టే తెచ్చుకోను, నీ భూమి అయితే ఎందుకు స్టే పోయినావు? ఆ? ఎందుకు స్టే పోయినావు నీ భూమికి అయితే? ఈ భూమిని నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఈ సర్వే నెంబర్ దీంట్లో నువ్వు ప్లాట్లు వేసినావు, ఎవరి ప్లాట్లు వేసినావు? అందుకే చర్యలు తీసుకోమని ఇప్పుడు చెప్తున్నాం కదా. ఇప్పుడు కొన్ని కొన్ని ఇంకా మా పరిశీలనలోకి రాలే. కొంతమంది అధికారులు కూడా దాచిపెట్టే వాళ్ళు ఉన్నారు. నీ పేరుతో ఆక్రమించి ఉంటావు, నేను ఉండాలి అని చెప్తా ఉంటావు, కానీ నువ్వేం బయటికి రావు, అతని అతనికి డబ్బు అతనికి, అంతా అతనికే. ఇట్లా ఉండేటన్నీ కూడా ఉన్నాయి. కానీ నీ మనుషులు ఇంకా కొంతమంది నీ పేర్లతో ఇటు దీంట్లో పేరే ఉందంటే కాంపౌండ్ చేసినారు ఆడ, అది బత్తిన చంద్రశేఖర్ రెడ్డి అని ఆయనతో MLA గన్మెన్గా ఉన్న ఆయనతో వేసినారట. ఈ చంద్రశేఖర్ రెడ్డి ఎవడు ఇవన్నీ తెలుసుకోవడానికి నాకు టైం పడుతుంది కదా. కాబట్టి అధికారుల్లో కూడా రెవెన్యూ డిపార్ట్మెంటు కొన్ని చోట్ల అందరూ కూడా గతంలో లాలూచి పడి ఉంటే ఇప్పుడు బయటకు వస్తే ఎట్లలే మాకెందుకు అనే వాళ్ళు కూడా ఉన్నారు. నిదానంగా ఒక సంవత్సరం కానీ భూములు ప్రభుత్వ భూములు ప్రభుత్వంకి కాకుండా ఎక్కడ పోతాయి? మీరు దొంగ రిజిస్టర్లు రాయించుకున్నంత మాత్రంతోనే అవుతాయా? ప్లాట్లు వేసిన మాత్రంతోనే అవుతాయా? కాబట్టి మీరు ఎన్ని ఏం మాట్లాడినా కూడా ప్రొద్దుటూరు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.